Malli సీరియల్లో మాలినిగా నటిస్తున్న కన్నడ బ్యూటీ దీపా జగదీష్కి ఫ్యాన్ ఫాలోయింగ్ గట్టిగానే ఉంది. ముఖ్యంగా ఆమె చీరకట్టుకి ఫిదా అయిపోతుంటారు చాలామంది. అయితే మళ్ళీ సీరియల్లో కట్టుబొట్టుతో పాటు తన యాక్టింగ్తో అదరగొడుతున్న దీప సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎప్పుడూ ఏదో ఒక ఫొటోస్ని, వీడియోస్ని, రీల్స్ని షేర్ చేస్తూ ఉంటుంది. దీపా జగదీష్ కూడా కన్నడ నటిని. 2016లో వచ్చిన ఉదయ్ టీవీ మహాసతి సీరియల్తో బుల్లితెరపై నటిగా కెరియర్ స్టార్ట్ చేసింది. ఆ తర్వాత బ్రహ్మాస్త్ర, కావ్యాంజలి సీరియల్తో పేరు తెచ్చుకుంది. తెలుగులో ఈటీవీలో ప్రసారమైన ప్రేమనగర్ సీరియల్లో లీడ్ రోల్ పోషించింది. సీరియల్స్తో పాటు సినిమాల్లో నటించింది. కన్నడ దర్శకుడు సాగర్తో కొన్నాళ్లు ప్రేమాయణం సాగించి అతన్నే పెళ్లాడింది దీపా జగదీష్. ప్రస్తుతం మళ్ళీ సీరియల్లో మాలినిగా అందరినీ ఆకట్టుకుంటుంది ఈ కన్నడ భామ. రీసెంట్గా తను ఉగాది శుభాకాంక్షలు తెలియచేస్తూ తన హస్బెండ్తో ఉగాది సెలబ్రేట్ చేసుకున్న ఫొటోస్ని షేర్ చేసింది సోషల్ మీడియాలో. రీసెంట్గా తను తన మళ్ళీ సీరియల్ కో యాక్టర్స్ అందరితో కలిసి ఫన్నీగా షాపింగ్ మాల్కి వెళ్ళిన వీడియోని తను షేర్ చేసింది. అవేంటో మీరే చూసేయండి.
స్నేహమేరా జీవితం అనుకున్నా.